మా కరీంనగర్ జిల్లా డిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారికి, మరియు ఎంపీటీసీ సంజయ్ రెడ్డి గారికి, మరియు శ్రీనివాసరెడ్డి గారికి, మన జిల్లా అధికార ప్రతినిధి బోలస్వామి గారికి, మన జమ్మికుంట కిసాన్ సెల్ అధ్యక్షులు పరశురామన్న గారికి, అందరికీ ప్రతి గ్రామం నుంచి వచ్చేసిన మన కార్యకర్తలకు, కాంగ్రెస్ కార్యకర్తలకు, రైతులకు తెలియజేయమనగా, ఈరోజు రైతుల యొక్క మద్దతు ధర గురించి వరి రకాన్ని సన్న రకం వేసుకోమని చెప్పి కేసీఆర్ ప్రభుత్వం మనకు చెప్పిన విధంగానే రైతులు వేసినందుకు కావున రైతులకు మద్దతు ధర 2500 రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న వ్యవసాయ బిల్లుల చట్టాన్ని 3 చట్టాలు తీసుకొచ్చి రైతులు నడ్డివిరిసే ప్రయత్నం చేస్తున్నందున రైతుల పక్షాన కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పిలుపు మేరకు ఈ రోజు ఇక్కడ జమ్మికుంట ప్రాంతంలో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగినది. కావున ఈ వ్యవసాయ చట్టాలను 3 రైతులకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి రద్దు చేయాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజు వరి రకాన్ని కూడా 2500 రూపాయలు ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మరియు తోటి మిత్రులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్ష. ఇప్పుడు మన కేసీఆర్ ఏం చేసిండు మళ్ళా, అయ్యా మీరు దొడ్డు వడ్లు పెట్టద్దు, సన్న వడ్లు పెట్టాలి, సన్న వడ్లకు మేము మద్దతు ధర ఇస్తాం చేస్తామని చెప్పాడు. కానీ ఇప్పుడు ఏం చేసిండు, నట్టేట ముంచిండు. ఎకరాన 15 బస్తాల నుంచి 16 బస్తాల మధ్యలో వెళ్తున్నాయి. దానికి పెట్టుబడి టూ మచ్గా పెట్టుబడి అయింది అన్నట్టు. మళ్ళీ ఒకటి ఏమన్నాడు, అయ్యా మీరు మొక్కజొన్న మాత్రం వానకాలం వేసుకోవద్దు, యాసంగి తప్పకుండా కొంటానన్నాడు. ఇప్పుడేమంటాడు, కేంద్రం చేసింది, కేంద్రం నరేంద్ర మోడీ గారు ఏమన్నాడు, బయట రాష్ట్రాల నుంచి బయట దేశాల నుంచి దిగుమతి కింది తీస్తారే, మనకు వస్తున్నాయి మొక్కలు 1100 1200కి ఇక్కడ దొరుకుతాయి, మళ్ళీ నేనెట్లా కూడా ఉన్నాయా అని నట్టేయడం వచ్చి. ఒక్కసారి మీరు ఆలోచించురయ్యా రైతులారా. మళ్ళా పత్తి కాడ ఏమన్నాడు, ఎట్లున్నా కొనాలని చెప్పాడు. ఇవాళ పత్తి అమ్మితే ఏరిన కూలు కూడా వస్తలేవు మనకు. కేంద్ర ప్రభుత్వం ఏం పెట్టింది, ఆ కేంద్ర ప్రభుత్వం పెట్టిన బిల్లుల మీద మనకు ఇవాళ మోడీ గారు మనల్ని కూడా నట్టేట ముంచినట్టు రైతులను. కాకపోతే మనం ఆలోచించుకోలేము. అయ్యా ఇవాళ మనకు 2500 రూపాయలు మద్దతు ధర కావాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మనం ఇవాళ రైతు సంతక సేకరణ పెట్టడం జరిగింది. మనకు మద్దతుగా అందరు రైతులందరూ ఇవాళ చాలా మంది సంతకాలు పెట్టారు.
ఇంతటితోని సభ ముగించుకున్నాం.
ఆ కిందికి పోయి మంచినీళ్ళు తాగడానికి పోయాడు, మంచినీళ్ళు తాగినాడు. ఆయన మంచినీళ్ళు తాగే టైంలో ఈ ఇంకోటి వచ్చిండు పోయినోడు, ఇద్దరు ఆటో ఇక్కడ కలుసుకుందాం అన్నాడు. ఇంకోటి వచ్చే వరకు మీద కుందేలు లేదు. వానికి ఏం పర్లే, ఎవరు నాకు ఏం పర్లేదు కుందేలు లేదు కానీ ఈ కుందేలు తీసిండాడని నడుము కట్టుకున్నాడు. ఆ కుందేలు తీసుకొని నడుము కట్టి వాడు మంచినీళ్ళు తాగి మీదకి ఎక్కుతాడు. వీడు మంచినీళ్ళు తాగడానికి బాయిలో పోయిండు. వీడు మంచినీళ్ళు తాగినోడు మీదకి చూసేసరికి వాడు కొట్టుకొచ్చిన కుందేలు లేదు. వీడు మంచినీళ్ళు తాగి మీదకి వచ్చినాక అరే ఏమైంది అంటారు, నేను కుందేలు కొట్టుకొచ్చిన గీడ పెట్టిన లేదురా అంటే, అరే గట్ల పెడితే అర్రా గట్ల పెడితే నన్ను పోతుంది ఇక నేను చూడరా, కొట్టుకొచ్చిన కుందేలు నడుము కట్టుకొని దిగి అన్నాడు. అంటే వాడు కొట్టుకొచ్చిండు, వీడు నడుము కట్టుకున్నాడు, ఇది నాదే కుందేలు అంటాడు. కేసీఆర్ చేసే పని ఏంటంటే 2000 3000 పెంచిన అన్నది కాంగ్రెస్ పార్టీ, నేనే అన్న వాడెక్కడ అన్నారు 16 మీద పెంచిండు, నేనే ఇస్తాను 2000, నేనే 3000 ఇస్తాను అని కొట్టేసి మహిళలను, వితంతువులను, వృద్ధాప్యులను మోసం చేసే పరిస్థితిలో ఇవాళ కేసీఆర్ ఉన్నాడు. దీన్ని అందరూ దయచేసి గమనించాలని నేను మా అందరికీ తెలియజేస్తున్నా. మరి నువ్వే ఇచ్చినావు, నువ్వే పోతానావు, ఓకే. ఆ నిరుద్యోగులకు 3000 ఇస్తానన్నావు, ఈ ఏడు వరకు ఎవరికైనా ఇచ్చిండా? ఒకసారి ఆలోచన చేయండి. నిరుద్యోగులు విద్యావంతులకు 3000 పెన్షన్ ఇస్తానన్నాడు, దాని గురించి ఒక్కనాడని ఎవరికైనా ఇచ్చిండా? మరి పెన్షన్ తీసుకున్నాక కూడా పెడతారు, బిడ్డ నువ్వు ఇచ్చుడైందిరా, బిడ్డ నువ్వు ఇచ్చుడైందిరా, ఇది ప్రభుత్వం సొమ్ము అని ఆ నిరుద్యోగులు అంటారు కాబట్టి వానికి ఇత్తలేడు, వాడు ఎట్లా అట్లా అని. వీళ్ళకి ముసలిళ్ళకి ఇస్తే 2000 ఇచ్చాడు పాపం, వీనికి కడుపు చల్లగా ఉండడానికి కారు గుర్తు ఓటేస్తారని ఆ వీళ్ళకి ఇచ్చుకుంటూ మోసం చేస్తాడు. ఆ 2000 3000 ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ అని ఒకసారి దయచేసి మీరు అందరూ ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరూ నేను కోరుకుంటున్నా. మరి పత్తి లేదు, మొక్కజొన్న ఎక్కువ పత్తి కొంటామన్నాడు. మొక్కజొన్న వేయనోడు అంతా పత్తి పెడితే తడిసిందని కొనేటోడు లేడు, దిక్కు లేదు, సక్కి లేదు, మార్కెట్లో పట్టించుకునేటోడు లేడు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది కాబట్టి ఎంపీ గారు రావాల్సిన బాధ్యత ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున సెంటర్లో ఓపెన్ చేసి షో చేసుకుంటే మన మంత్రి గారు గిర్ర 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 ఆడ కొబ్బరికాయ ఈడ కొబ్బరికాయ కొట్టి ఆయన సర్ర సర్ర కారెక్కుతాండు, అవతల పడతాడు. మేము మార్కెట్ పోయినాం, అరే మరి ఎందుకు కొంటలేరా కాటన్ అని అంటే, మరి మంత్రి గారు ఓపెన్ చేసిండు, మరి రేట్ వత్తలేదు, కౌడి హే ఏ మైచర్ హే అంటాడు వాడు, వానికి తెలుగు రాదు, ఇక్కడ ఉన్నోనికి హిందీ రాదు. మంత్రి గారు కొబ్బరికాయ కొట్టి ఆడ పెట్టి కొబ్బరికాయ కొట్టిన 4 క్వింటాల పత్తిని కూడా వాడు కొనలే. ఏ ఇస్మే బి వైచర్ హే ఏ నాకు మైనా లేపు అన్నాడు. అరే నీ అబ్బా వీడు కొనడా వాడు కొనడా, వచ్చినోడు గేట్ కాడ కూర్చుని అడ్డం అంటే మన పేపర్ వాళ్ళు పోయి ఈ గన్ను సీన్ అనే వేయండి, ఆడ గన్ను వేయటం పెద్ద వార్త రాసింది. దాంతో అప్పుడు తెలిసింది, అరే మంత్రి గారు కూడా కొబ్బరికాయ కొట్టిన పత్తిని కూడా కొనిపించలేని పరిస్థితుల్లో ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది అని ఈ సందర్భంగా అందరూ ఆలోచన చేయాలని మేము తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేసేది ఒకటే, సన్న వడ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి రాష్ట్రాలలో 2500 రూపాయలు ఇవాళ ఇస్తాంది కాంగ్రెస్ పార్టీ. 2500 రూపాయలు కాంగ్రెస్ పార్టీ చెల్లిస్తుంది కాబట్టి మీరు కూడా ఇక్కడ 2500 రూపాయలు సన్న వడ్లు పండించిన రైతుకు 2500 రూపాయలు ఇస్తేనే ఆయనకు ఆ మాత్రం గిట్టుబాటు అవుతుంది, దాంతో పెట్టుబడి వస్తుంది. కానీ వానికి పెద్దగా లాభం ఏం రాదు. ఆ పండేటి 12-13 క్వింటాలే కాబట్టి ఆ 2500 ఇచ్చినా కూడా పెద్ద మిగులే ఉండదు, ఆడికాడికి పెట్టుబడి నష్టపోకుండా ఉంటాడు. కాబట్టి 2500 రూపాయలు చెల్లించాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన మనం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాటన్ కూడా కొద్దిగా తడిసింది, సెకండ్ గ్రేడ్లనన్నా కాటన్ కొంటే కనీసం వాడిని ఆదుకునే పరిస్థితి ఉంటుంది. ఇవాళ దీపావళి పండుగ వెళ్తుంది కాబట్టి సెకండ్ గ్రేడ్లనైనా కూడా తడిసిన పత్తిని, కౌడిగా ఉన్నటువంటి పత్తిని, కలర్ మారిన పత్తిని తప్పకుండా కొనిపించాల్సిన బాధ్యత ఇక్కడున్న మంత్రి గారి మీద, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారి మీద బాధ్యత ఉన్నది. మరి వాళ్ళు గాలికి వదిలేసి వాళ్ళ పని ఎవరి పనిలో వాళ్ళే ఉన్నారు, కొబ్బరికాయ కొడతారు, అవతల పడతారు. కాబట్టి దయచేసి మీరు కొబ్బరికాయ కొట్టకున్నా మంచిదే, కానీ కొనేటట్టు ప్రయత్నం చేయాలని మంత్రి గారిని వాళ్ళందరూ నేను కోరుకుంటున్నా. మేము మార్కెట్ పోయి అడిగితే మీ స్థాయి మంత్రిని విమర్శించే స్థాయి అనాయా, మీరు అనా మంత్రిని విమర్శించేది అంటారు. మరి మంత్రిని ఎవరు విమర్శించానో టీఆర్ఎస్ నాయకులు నేను అడుగుతాను, మంత్రిని ఏ స్థాయిని విమర్శించానో? మా మంత్రిని విమర్శించాలంటే ఈ లక్షణాలు ఉండాలి, ఇంత దొడ్డు ఉండాలి, ఎర్రగా బుర్ర ఉండాలి, 5 ఫీట్ల పొడుగు ఉండాలి, 4 ఫీట్ల ఎలుపు ఉండాలి అనేదాన్ని ఉంటే ఎప్పుడు దాని ప్రకారం ఉన్నోని వరకు విమర్శిస్తాం. మరి మా స్థాయి అది కాకపోతే వాడినన్న తీసుకొచ్చి విమర్శించమంటారు. మరి నేను విమర్శిస్తానికి ఏ స్థాయి కావాలన్నా కడుపు కాలనోడు ఎవడైనా అడుగుతాడు, పంట కొనపోతే రైతు అడుగుతాడు, గొంగళ భుజం మీద వేసుకున్న మామూలు రైతు అడుగుతాడు, గోసి పెట్టుకొని ఇంటికాడు అన్న రైతు వచ్చి అడుగుతాడు, ఎవడైనా అడుగుతాడు. మద్దతు రేటు రాకపోతే, నష్టపోతే, కడుపు కాలితే ఎవడైనా ప్రశ్నిస్తాడు, ఎవడైనా అడుగుతాడు. నువ్వు మంత్రివా, ముఖ్యమంత్రివా, ప్రధానమంత్రివా అనవసరం. ఎక్కడ తప్పు జరిగితే, ఎక్కడ న్యాయం జరగకపోతే నిలదీయాల్సిన బాధ్యత ఆ పౌరుని మీద ఉన్నది, వాడు నిలదీస్తాడు. పడాల్సిన లక్షణం నీ మీదనే ఉన్నది, నువ్వు తప్పకుండా పడు.
ఏ వాల్యూమ్.
పడబుద్ధి కాకపోతే నువ్వు రాజకీయం చేయకు, నీకు పడబుద్ధి కాకపోతే ప్రజా జీవితంలో ఉండకు, నీకు పడబుద్ధి కాకపోతే ఈ ఎన్నికలలో పార్టిసిపేట్ అయ్యి నేను ఎంపీని, ఎమ్మెల్యేను, మంత్రిని అనకు. ప్రజాస్వామ్యంలో నీ బాధ్యత నువ్వు చెయ్యాలి, నిన్ను విమర్శిస్తాడు, ప్రశ్నిస్తాడు. కాబట్టి నా స్థాయి నీ స్థాయి కాదు అనడం మంచి పద్ధతి కావు. అయినా మేము నిన్ను ఇల్లందకుండా నుంచో పిలిపించినాం, మంత్రి గారు, మేము విమర్శిస్తే మీ స్థాయికి తగిన వాళ్ళం కాదని మీకు అనిపిస్తుంది కదా, ఆఖరికి మీకు దండం పెట్టే ప్రోగ్రామ్ అయినా పెట్టుకుంటాం, మీకు గులాబీ పూలు ఇస్తామని ఒకటి తీర్మానం చేసుకున్నాం మేము ఇల్లంతకుంటలో నిన్న. ఈ టీఆర్ఎస్ పార్టీ వాళ్లకు కాంగ్రెస్ పార్టీ పక్షాన ఒక 4 రోజులు చూసిన తర్వాత గులాబీ పూలు ఇస్తాం. టీఆర్ఎస్ నాయకులకు కానీ మంత్రి గారు కానీ ఎక్కడుంటే అక్కడికో గులాబీ పువ్వు పట్టుకుపోయి ఆయన చేతులు పెట్టి, అయ్యా ఇగో నీకు గులాబీ పువ్వు ఇస్తాను, నీకు దండం కూడా పెడతాను, తప్పకుండా నువ్వు ఈ సామాన్యుని సన్నవడ్లను 2500కు కొనిపి, ఈ తడిసిన పత్తిని నల్ల రంగు మారిన పత్తిని కొనిపి నీ పాదం మీద కూడా మేము గులాబీ పువ్వు పెడతామని నిన్న మేము ఒక తీర్మానం చేసుకున్నాం. కాబట్టి రేపటి నుంచి మేము ఎక్కడ మంత్రి గారు కలిసినా మార్కెట్ కమిటీ పాలకవర్గానికి కానీ టీఆర్ఎస్ నాయకులకు కానీ గులాబీ పువ్వు ఇస్తేనే మేము చేస్తామంటే మీకు గులాబీ పువ్వు ఇచ్చి దండం పెట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కానీ రైతులకు 2500 ఇచ్చి తడిసిన పత్తిని కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటున్నామంటే విమర్శిస్తే మీరు తట్టుకునే పరిస్థితులు లేరు కాబట్టి కనీసం గులాబీ మీ పార్టీ గుర్తు గులాబీ కలర్ కాబట్టి ఆ గులాబీ పువ్వు ఇచ్చే మీకు దండం పెడతాం, తప్పకుండా చేయాలి. ఒకవేళ ఒక 10 రోజులు సీజన్ ఫుల్ స్టార్ట్ అవుతుంది. ఈ 10 రోజులలో మీకు గులాబీ పువ్వు ఇచ్చినాక మీరు కనుక సీజన్ స్టార్ట్ చేయకపోతే 11వ రోజు నుంచి ఆ గులాబీ పువ్వు కింద ఒక ముళ్ళు ఉంటది, ఆ ముళ్ళు పట్టుకొని కట్టెకేసి నీ ముడ్డు మీద వెళ్ళి ముళ్ళు గట్ట పట్టి పొడతామని ఈ సందర్భంగా నేను టీఆర్ఎస్ నాయకులు కానీ మంత్రి గారు కానీ తెలియజేస్తున్నా. ఆనాడు గులాబీ పువ్వు ఇచ్చినా లేకపోతే నీ గులాబీ పువ్వు కింద ముళ్ళే ముళ్ళు గడ్డకేసి పొడతాం బిడ్డ, మీ మెడలు వంచుతాం, మీరు కొనే విధంగా వేస్తాం. కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇవాళ తక్కువ మంది కనిపించవచ్చు, కొద్ది మంది ఉండొచ్చు. మీ గులాబీ పువ్వును ఏ విధంగా నలిపేయడానికి నలుగురు సార్ బిడ్డ పెద్ద తోటను కూడా నలిపేయడానికి, గులాబీ తోటను కూడా నలిపేయడానికి నలుగురు సార్ కాంగ్రెస్ కార్యకర్తలు. కాబట్టి మేము ఈ వేదిక నుంచి తెలియజేస్తున్నాం, మంత్రి గారు మీకు నమస్కారం, మీకు గులాబీ పువ్వు మీ పాదం మీద కూడా పెడతాం. నల్లబడ్డ వడ్లను రంగు మారిన పత్తిని కనీసం ఇప్పటికైనా మీరు కొనిపించాలి. కొనిపించకపోతే 10 రోజుల తర్వాత గులాబీ పువ్వు కింద ముళ్ళు పట్టి ముళ్ళు గట్టతో మిమ్మల్ని కొడతామని సందర్భంగా మేము తెలియజేస్తూ ఇప్పటికైనా మారండి, రైతులను ఆదుకోండి, కొబ్బరికాయ పట్టి ఓపెన్ చేసి అవతల వాడు కాదు అని ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరికీ, కాంగ్రెస్ పార్టీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.